ఏంటే కట్టుపు తీశారేనా అంత సంతోషంగా ఉన్నావు?
చాలా రోజుల తర్వాత ఈ చేయికి ప్రాణం వచ్చినట్టుందే.
ఎక్కువగా చెయ్యి ఓపుకో, జాగ్రత్త, తెలిసిందా? అవునే, అవన్నీ సర్దుతున్నావు, ఎక్కడికి బయలుదేరావు?
చెప్పాను కదా జాబ్ మానేస్తున్నానని.
అన్ని నిర్ణయాలు ఒకే రోజు తీసుకుంటావా?
ఇలాంటివన్నీ ఫైర్లో ఉన్నప్పుడే చేయాలి, లేకపోతే అవ్వవు. ఇంకా ఈ రోజు నుంచి ఆ కంపెనీకి నాకు ఎలాంటి సంబంధం ఉండదు.
బాండ్ ఉంది కదే, రిజైన్ చేస్తే ఏం కాదా?
అదంతా నేను చూసుకుంటానులే అమ్మా. అయినా ఎవరైనా అడిగితే బ్యాడ్ ట్రీట్మెంట్ బై కంపెనీ అని చెప్తా.
మరి నెక్స్ట్ జాబ్ ఎలా?
ఇప్పుడు నాకున్న స్కిల్కి ఎక్కడైనా జాబ్ దొరుకుతుంది. నువ్వేం టెన్షన్ తీసుకోకమ్మా. తెలుసు, నేను వెళ్తా.
మాన్సా, బాగా ఆలోచించే డెసిషన్ తీసుకున్నావు కదా.
బాగా.
Okay okay.
Kashyap ఏంటి ఇంకా రెస్పాండ్ అవ్వలేదు? ఇప్పుడే మెసేజ్ చేశాం కదా, ఇంకా లేచుండడేమో. ఆఫీస్కి వెళ్ళే లోపల రియాక్ట్ అవుతాడేమోలే. ఏంటి?
సారీ మానస.
అయ్యో, నువ్వెందుకు సారీ చెప్తున్నావు? నువ్వేం తప్పు చేయలేదు కదా. తప్పు చేసింది నేను. నువ్వు వెళ్ళి మీ వాళ్ళు చూపించిన అమ్మాయిని చేసుకోలే.
నాకు నువ్వు నచ్చావు మానస. లైఫ్లో ఇంకెవరు నచ్చలేదు, నువ్వు తప్ప. You are special.
అయినా నేను మీ వాళ్ళకి నచ్చలేదు కదా.
మా వాళ్ళకి నువ్వు నచ్చావు మానస.
నేను మీ అమ్మ అన్న మాటలు విన్నానులే.
మా ఫ్యామిలీ అందరి తరపున నేను సారీ చెప్తున్నాను. మా ఇంట్లో వాళ్ళతో సారీ చెప్పిస్తే ఓకేనా? ఓకేనా? ఏమండి మాస్టారు, ఇటు రండి. అమ్మా నువ్వు కూడా.
ఏ నందు, పిచ్చా నీకు? వాళ్ళెందుకు తీసుకొచ్చావు ఇక్కడికి?
నీకు సారీ చెప్పడానికి.
మెంటలా?
నందు, ఇక్కడే ఉండి మాట్లాడుతున్నారేంటయ్యా, లోపలికి రావచ్చుగా.
మానస నా సారీ యాక్సెప్ట్ చేసే వరకు నేను ఇంట్లోకి వచ్చే రైట్ లేదు బామ్మగారు.
యాక్చువల్లీ నేనే కొంచెం ఓవర్ రియాక్ట్ అయ్యానులే. I'm sorry. ఏరి వాళ్ళెక్కడా?
రాలేదు, వాళ్ళు వస్తానన్నారు. కానీ వాళ్ళని రోడ్డు మీద ఉంచోపెట్టడం బాగోదు కదా.
మరేదో బిల్డప్ ఇచ్చావు.
అది
పెద్దవాళ్ళన్నాక ఆవేశంలో అనేకం అంటారు, అవన్నీ పట్టించుకోకూడదు.
మిమ్మల్ని ఏమనున్నా పట్టించుకునేవాడు కాదండి మానస అని అన్నారు. నేను అలా అనలేదు.
అర్థమైందిలే బాబు.
I'm sorry Manasa.
No no, I'm sorry.
అయినా ఇక్కడి నుంచి మాట్లాడటం ఏంటే, లోపలికొచ్చి కూర్చుని మాట్లాడుదురు రండి.
లేదు లేదు, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వెళ్ళొస్తాను.
నేను డ్రాప్ చేస్తాను మానస.
మళ్ళీ మీ అమ్మ.
మానస ప్లీజ్ పద.
లక్ష్మి, కాసిన పూలు కోసుకురామ్మా.
మీ సీఈఓ కూడా కశ్యప్తో కలిసిపోయాడు అనమాట.
ఇక్కడ ఎవరిని అనడానికి లేదు నందు, అందరూ ఒకటే. ఎవరూ కూడా ఒక ఎంప్లాయీ ఎమోషనల్ డిస్ట్రెస్లో ఉన్నారని పట్టించుకోరు. వాళ్ళకి వాళ్ళ పని అయిందా లేదా అంతవరకే.
కానీ మానస, బాండ్లో ఉన్నప్పుడు రిజైన్ చేయడం కష్టం అనుకుంటా కదా, ప్రాబ్లం మనకే అవుతుందేమో.
ఖచ్చితంగా ప్రాబ్లం అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ తేడా వస్తే నా కెరియర్కే రిస్క్.
మరి ఎలా?
నువ్వు ఉన్నావు కదా నందు, అందుకే భయపడట్లేదు. ఏదైనా తేడా వస్తే ఇంకో స్వీట్ షాప్ పెట్టే, నేను చూసుకుంటానులే.
వద్దులే, నువ్వు సాఫ్ట్వేర్కే సెట్ అవుతావు.
కశ్యప్ కాల్ చేస్తున్నాడు. Hi Kashyap.
Hi Manasa, call చేసావా?
యాక్చువల్లీ నేను ఆఫీస్కే వస్తున్నాను, ఒకసారి మాట్లాడదామని.
ఓ అవునా, కానీ నేను ఆఫీస్లో లేను కదా.
Uh, పర్లేదు, నేను వెయిట్ చేస్తాను.
నువ్వు వెయిట్ చేసినా నేను రాను కదా.
అదేంటి?
అదేంటంటే నేను కంపెనీ నుంచి రిజైన్ చేశాను కాబట్టి.
వాట్?